பரிசு தர பார்த்து ஸ்பிஷ் தர எந்த விட గతంలో ట్రాక్ ఇస్క్ ఎంత ఎంత విశ్రమ్మ దూరం వెళ్ళిందా బ్రీచ్కి కాల్ వచ్చి పరిగెత్తిందా లేదు కదా ఎన్ని ఇక్కడనే

పంతొమ్మిది వరకు ఎండాకాలం కూడా గిటిగా ఉంది అండి సార్ కదా ప్రపంచాంతా కరోనా వస్తే ఆంధ్ర రాష్ట్రానికి జగనూర వైరస్ వచ్చింది సార్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి దెబ్బ పడింది నీకే అట్టుబడి చేసిన యాభై మంది కార్మికులు అన్నాడు అటుబడికి తర్వాత కరోనా దాని తర్వాత కరోనా కేంద్ర ప్రభుత్వం ఇచ్చి కూడా చేశారు చావజబ్లాగా ఇప్పుడు అమరావతి పన్ను కూడా ఆపేశారు అమరావతి పన్ను జరిగినప్పుడు మీకు పన్ను లేదు ఆ పని కూడా జరగదు అమరావతి పన్ను అనేది అమరావతి అయితే జరిగేది ఆపేశారు అమరావతి పన్ను జరగట్లేదు ఇంకా ధరలను పెరిగి

అన్ని ఉన్న ఇస్తున్నారు అధ్యక్ష ప్రభుత్వం ఇచ్చిన ఏమంటారు

ஒரு கண்ட டிரா ஜெரு கொடுத்து நம்ப டெய்லி கொடுத்து கட்டாயம் டேரெக்ட் கொடுத்து நம்ப அடிக்கடி சைன் சைன்

అమ్మా ఎవరు లేవు దాన్ని జరిగింది ఇష్టదే దానివల్ల అందరూ ఇబ్బంది పడుతున్నాం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం అంతేకాకుండా హీరో స్టేట్ నుండా పని లేదు రాజధాని పని ఆగిపోయి అమరావతిలో ఒక్క పని మంగళూరులో ఒక్క పని జరగడం లేదు और ಅಂತ ತೋರಿಸ ಸರ್ ರೋಡ್ ಮೇಲೂ ರೋಡ್ ಬಟ್ ಇಲ್ಲಿ ಸ್ಥಾನಗಳು ಇರಲಿಲ್ಲ ಅವರು ಇಬ್ಬಂದು بیٹಹರು ನಾನು ಆ ರಹಮಿನ ಚೆಕ್ ಕೂಡ ಇನ್ನು ಆರು ಹಾಮಿನ ಕಲ್ವಿಗೋಷ್ ಯೇ ಯೇ ಕಲ್ವಿಗೋಷ್ ಯೇ ಯೇ ಕಲ್ವಿಗೋಷ್ ಆಗಿ ಕಂತು ಆಗುತ್ತದೆ ಇట్లా ಆರು ಹಾಮಿನ ರಚನೆ అది కాకుండా ఇసుక ధర తగ్గించాలి సిమెంట్ ధరలు కూడా తగ్గించాలి ఆగిపోయిన అమరావతి పనులను యుద్ధ ప్రాంతాలను ప్రారంభించాలి ఈ ముఖ్యమంత్రి అమరావతి పనులు ముందలు తీసుకెళ్ళి ఉంటే ఈ రోజు ఇంత ఇబ్బంది వచ్చింది ఇబ్బంది ఉండేది కదా ప్రాంతాన్ని నాశనం చేశారు అదే జరిగింది అందుకే అమరావతి ఆగిపోయిన అమరావతి పనులను కూడా మనకు ప్రారంభించాలి బోర్డు కూడా మొత్తం పునర్ నిర్మాణం చేయాలి గతంలో ఎట్లయితే మీకు అందించేవాలో అనేక సంక్షేమ కార్యక్రమాలు బోర్డు ద్వారా మీకు ఇన్సూరెన్స్ కానీ పెళ్లికాయ ఖర్చు కానీ పొరపాటు చనిపోతే డబ్బులు కానీ అవన్నీ గతంలో బోర్డు ద్వారా కాదు ఆ బోర్డు మళ్ళీ పునర్నిర్మాణం చేసి ఆ డబ్బులు మీకు అందించే బాధ్యత తీసుకున్నాను అన్నమ్మ ఎట్లా ఆగింది మౌత్ ఏంటి ఫోటోలు కొడరేది పట్టుకున్నాయి పోలీ బ్రహ్మాండంగా మా చేయాలి అది అవసరం ఇప్పుడు ఏమంటే ముందే గుర్తించాలి కార్డు ఇచ్చిన తర్వాత బోర్డు బోర్డు ద్వారా మీకు అనేక సంక్షేమ కార్యక్రమాలు అందజేయాలి ఇది ఒక బాధ్యత తీసుకుని మేము చేస్తామండి అన్నది నేను సింపుల్ చెప్తున్నా ఇసుక ధర తగ్గించి సిమెంట్ ధర తగ్గించి అమరావతి పనులు ప్రారంభిస్తే ఆటోమేటిక్ అన్ని సెట్ మీద సింపుల్గా ఒక్క చుట్టుకే చేసింది మొదటి వంద రోజుల్లో చేయాల్సిన పని మేము ఇక్కడనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ రోడ్లు వేయట్లేదు డ్రైన్లు తగ్గట్లేదు ఏ పనులు దొరకట్లే దానివల్ల ఎవరికి పనులు దొరకట్లా దాదాపు మన వృత్తిపైన ముప్పై లక్షల మంది ఆధారపడి ఉంటారమ్మా ముప్పై లక్షల మంది ఎక్కడ పనులు జరగట్లా ఆ పనులు ముందల ప్రారంభం అవుతే మన చేతి నిన్న పని వస్తే ఆగి బతకచ్చు అది మా ఆలోచన మరి ఆగనా బాగుంది మన కాకుందా రాలేదా ఎగుంటో తల్లి నుంచి ఇటు వస్తాం చూస్తా ఉంటావు కదా ధైర్యంగా ఉండండి చూసుకుంటాం నేను వచ్చి చేస్తా కదా తల్లి రెండు రెండు నెలలు ఊపికి పట్టు ఈ మానబడేటు ఏం చేయలేదు కదా రెండు నెలలు ఓపిక పట్టు మన తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తుంది తప్పనిసరి మిమ్మల్ని ఆదుకునే భాష తీసుకుంటాం ఇప్పుడు ಈ ಕಟ್ಟಂಗು ಫಿಟ್ಟಂಗ್ ಅಲ್ಲಿ ವಾಲೆ ಚಾರ್ಜ್ ಬೆಂತಾರೆ ಕಟ್ಟಿಂಗ್ ಅನೇಕ ಇಬ್ಬರು ಪಡ್ತಾರೆ ಪ್ರಶ್ನೆ

పదివేలు ఇస్తాను ఇవ్వ కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చిన ఇవ్వలేదు ఒకేనా తల్లి అదే పర్వాలేదు చేయండి మీరున్న ప్రోగ్రామ్ ప్లీజ్ వినాల మీరు జాగ్రత్తగా చూసుకోండి ధైర్యంగా ఉండండి రెండు నెలల్లో ఉపయోగపట్టి ఈ జగనోర వైరస్ కి ఇప్పుడు మనం ముందుగా ఇవ్వాలా ఎట్లు ఓటు ద్వారా ఓకేనా తిరుగుతున్నారు కొంతమంది మంది ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కదా భవన నిర్మాణ కాదు అప్పులు పాలయ్యి ఫ్యాన్ చాలా మంది చంద్ర గతంలో చంద్రం భీమా ఉండేది అది కూడా నుంచి పట్ట చాలా మంది చాలా మంది ఉన్నారు అన్న మధ్యంగ్ ఇంకా దిక్కు మోపలేదు అక్కడ పట్టారు ఇక్కడ పెడితే అక్కడ చనిపోయారు హాస్పిటల్ దిక్కు మొక్కలేదు రాలేదు ఏమీ రాలేదు నువ్వు మాకు ఈ చంద్రీమా తీసుకురా తీసుకొస్తాను ఎప్పుడు వస్తుందండి రెండు వారాలు పడుతుంది రెండు వారాలు పడుతుంది మంచి వస్తా చేసుకుంటూ వస్తేనే చూడు <coughs>